పదునైదవ సర్గము. రావణ సంహారమునకై దేవతలు విష్ణువును ప్రార్థించుట. మేధావీతు తతో ధ్యాత్వా సకించిదిదముత్తరం లబ్ధసన్యః తతస్తం తు వేదజ్ఞో నృపమబ్రవీత్. ప్రజ్ఞావంతుడును అధర్వణాది వేదములయందు పండితుడును అయిన ఋష్య శృంగమహర్షి దశరథునకు మాట ఇచ్చిన పిమ్మట తన భావి కార్యమును గూర్చి ఒక్క క్షణమాలోచించెను. పిదప కర్తవ్యము స్ఫురింపగా ఆయన ఆ మహారాజునకు ఇట్లు ప్రత్యుత్తరమునిచ్చెను. ఇష్టిం తేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అధర్వశిరసి ప్రోక్తేహ మంత్రై సిద్ధాం విధానతః. ఓ రాజా, నీకు పుత్రులు కలుగుటకై అధర్వశిరస్సు అను వేదభాగమునందు పేర్కొనబడిన మంత్రములతో విద్యుక్తముగా పుత్రకామేష్టి అను క్రతువును నిర్వహించెదను. తతః ప్రాక్రమదిష్టిం తాం పుత్రియాం పుత్రకారణాత్ జుహావ చాగ్నౌ తేజస్వీ మంత్రదృష్టేన కర్మణ. అనంతరము ఆ ఋషి పుత్రకామేష్టి యాగమును ప్రారంభించెను. ఆ తేజస్శాలి వేదమంత్రములను పఠించుచు అగ్నికి ఆహుతులను సమర్పించెను. తతో దేవాః సగంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః భాగప్రతిగ్రహార్థం వై సమవేతా యథావిధి. పిమ్మట బ్రహ్మాది దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు తమ తమ హవిర్భాగములను గ్రహించుటకై యథాక్రమముగా యజ్ఞశాలయందు ప్రత్యక్షమైరి. తాస్సమేత్య యథాన్యాయం తస్మిన్ సదసి దేవతాః అబ్రువన్ లోకకర్తారం బ్రహ్మాణం వచనం మహత్. దేవతలు అందరును క్రమముగా సదస్సునకు చేరి సృష్టికర్తయైన బ్రహ్మదేవునితో ఇట్లు విన్నవించుకునిరి. భగవన్ త్వత్ప్రసాదేవ రావణో నామ రాక్షసః సర్వాన్ వో బాధతే వీర్యాత్ శాసితుం తం వ శక్నుమః. త్వయా తస్మై వరో దత్తః ప్రీతేన భగవన్ పురా మానయంతశ్చ తం నిత్యం సర్వం తస్య క్షమామహే. ఉద్వేజయతి లోకాం స్త్రీన్ ఉచ్చరితాన్ ద్వేష్టి దుర్మతిః. శక్రం త్రిదశరాజానం ప్రదర్శయితుమిచ్చతి. ఋషీన్ యక్షాన్ సగంధర్వాన్ అసురాన్ బ్రాహ్మణాంస్తథా అతిక్రామతి దుర్ధర్షో వరదానేన మోహితః. ఓ దేవా, నీవు అనుగ్రహించిన వరప్రభావమున రావణుడు అను రాక్షసుడు తన పరాక్రమముచే మమ్ములను చిత్రహింసల పాలు చేయుచున్నాడు. అతనిని అదుపు చేయుటకు మేము అశక్తులము. హే భగవన్, పూర్వము అతని తపస్సునకు మెచ్చి నీవు ఆయనకు వరమును ప్రసాదించితివి. దానిని గౌరవించుచు అతడొనర్చు దుండగములను అన్నింటినీ మేము ఓర్చుకునుచున్నాము. ఆ దుర్మార్గుడు వరగర్వముతో ముల్లోకములను బాధించుచున్నాడు. ఉన్నతులైన దిక్పాలురను ద్వేషించుచున్నాడు. స్వర్గాధిపతి అయిన ఇంద్రుని సైతము రాజ్యభ్రష్టుని గావింపజూచుచున్నాడు.
అతడు వరగర్వితుడై కన్నుమిన్ను గానక ఎదురులేనివాడై ఋషులను, యక్షులను, గంధర్వులను, అసురులను, అట్లే బ్రాహ్మణులను మిక్కిలి హింసించుచున్నాడు. నైనం సూర్యః ప్రతపతి పార్వే వాతి న మారుతః చలోర్మిమాలీ తం దృష్ట్వా సముద్రోపి న కంపతే. తన్మహన్నో భయం తస్మాత్ రాక్షసాద్ఘోరదర్శనాత్ వధార్థం తస్య భగవన్నుపాయం కర్తుమర్హసి. రావణుడు క్రీడాపర్వతమున విహరించినప్పుడు ఆతనికి భయపడి సూర్యుడు తన కిరణముల వేడిని తగ్గించుచున్నాడు. వాయువుగూడ భయముతో ఆతని సమీపమున తీవ్రముగా వీచుటలేదు. ఉవ్వెత్తుతరంగములతో నుండు సముద్రుడు అతనికి భయపడి చలించుట లేదు. ఓ మహాత్మా, భయంకరాకారుడైన ఆ రాక్షసునకు భీతిల్లి మేము గడగడలాడుచున్నాము. కావున వానిని హతమోనర్చునుపాయమును మీరే ఆలోచింపుడు. ఏవముక్త సురైః సర్వైః చింతయిత్వా తతో బ్రవీత్ హంతాయం విదితస్తస్య వధోపాయో దురాత్మనః. దేవతలు తనను ఇట్లు ప్రార్థింపగా బ్రహ్మదేవుడు కొంత తడవు ఆలోచించి వారితో ఇట్లనెను: భళ, ఆ దుర్మార్గుని చంపునుపాయము స్ఫురించినది. తేన గంధర్వయక్షాణాం దేవదానవరక్షసాం అవధ్యోస్మీతి వాగుక్తా తథేత్యుక్తం చ తన్మయా నాకీర్తయదవజ్ఞానాత్ తద్రక్షో మానుషాంస్తదా తస్మాత్ స మానుషాద్వధ్యో మృత్యుర్నాన్యోస్య విద్యతే. గంధర్వులచేగాని యక్షులచేగాని దేవతలచేగాని దానవులచేగాని రాక్షసులచేగాని నాకు చావు లేకుండునట్లు వరమిమ్ము అని రావణుడు అర్థించెను. నేను అట్లే అని అంటిని. ఆ రావణుడు వరమును కోరడి సమయమున మనుష్యుల ఏడవానికి గల చులకన భావముచే వారి వలన చావు లేకుండునట్లు అడుగలేదు. కావున మానవుని చేతిలోనే అతని మరణము సంభవము, ఇతరుల వలన కాదు. ఏతచ్ఛ్రుత్వా ప్రియం వాక్యం బ్రహ్మణా సముదాహృతం సర్వే మహర్షయో దేవాః ప్రహృష్టాస్తే భవంస్తదా. బ్రహ్మదేవుడు పలికిన ప్రీతికరమైన ఈ పలుకులను విని దేవతలు మహర్షులు అందరును ఆనందముతో పొంగిపోయిరి. ఏతస్మిన్నంతరే విష్ణుః అపయాతో మహాద్యుతః శంఖచక్రగదాపాణి పీతవాసా జగత్పతః. ఇంతలో జగన్నాథుడైన శ్రీమహావిష్ణువు శంఖచక్ర గదాపాణియే పీతాంబరధారియే దివ్యతేజస్సుతో విరాజిల్లుచు యజ్ఞశాలకు అరుదెంచెను. బ్రహ్మణ చ సమాగమ్య తత్ర తస్థౌ సమాహితః తమబ్రువన్ సురాః సర్వే సమభిష్టుయ సన్నతాః. అంతటా మహావిష్ణువు బ్రహ్మతోగూడి అచట ఉపస్థితుడాయెను. పిమ్మట దేవతలందగును ఆ దేవదేవుని సంస్తుతించి సాగలబడి మొక్కి ఇట్లు ప్రార్థించిరి. త్వాం వియోక్ష్యామహే విష్ణో లోకానాం హితకామ్యయ రాజ్యో దశరథస్య త్వం అయోధ్యాధిపతయః ప్రభోః ధర్మజ్ఞస్య వదాన్యస్య మహర్షి సమతేజసః తస్య భార్యాసు తిసృషు హ్రీ శ్రీ కీర్త్యుపమాసు చ విష్ణు పుత్రత్వమాగచ్చ కృత్వాత్మానం చతుర్విధం తత్ర త్వం మానుషో భూత్వా ప్రవృద్ధం లోకకంటకం అవధ్యం దైవతైర్విష్ణా సమరే జహి రావణం.
ఓ మహావిష్ణు, లోక కళ్యాణకాంక్షతో నిన్ను మేము ఇట్లు వేడుకొనుచున్నాము. అయోధ్యాధిపతి అయిన దశరథ మహారాజు సర్వసమర్థుడు, ధర్మజ్ఞుడు, ఉదార స్వభావము గలవాడు, మహర్షితో సమానమైన తేజస్సు గలవాడు. అతని ముగ్గురు భార్యలును దక్షకన్యలైన హ్రీ, శ్రీ, కీర్తి అను వారితో సమానలు. వారికి నాలుగు రూపములలో పుత్రుడవు కమ్ము. రావణుడు వరప్రభావమున లోకకంటకుడాయెను. అతనిని దేవతలు ఎవ్వరును చంపజాలరు. నీవు మానవుడుగా అవతరించి యుద్ధమున అతనిని హతమార్చుము. సహి దేవాంశ్చ గంధర్వాన్ సిద్ధాంశ్చ మునిసత్తమాన్. రాక్షసో రావణో మూర్ఖో వీర్యోత్సేకేన బాధతే. ఋషయశ్చ తతస్తేవ గంధర్వాప్సరసస్తథా. క్రీడంతో నందనవనే క్రూరేణ కిల హింసితాః. రాక్షసుడైన ఆ మూర్ఖరావణుడు పరాక్రమగర్వముతో దేవతలను, గంధర్వులను, సిద్ధులను, మునీశ్వరులను యుక్తాయుక్త విచక్షణ లేకుండా మిక్కిలి బాధించుచున్నాడు. ఆ క్రూరుడు ఋషులను అట్లే నందనవనమున విహరించుచున్న గంధర్వులను, అప్సరసలను హింసించుచున్నాడు. వధార్థం వయమాయతాః తస్య వై మునిభ్యః సహ సిద్ధగంధర్వయక్షాశ్చ తతస్త్వాం శరణం గతాః. త్వం గత్యః పరమా దేవ సర్వేషాం నః పరంతప. వధాయ దేవశత్రూణాం నూణాం లోకే మనః కురు. సిద్ధగంధర్వేక్షులును మేమును మునులతో గుడి ఆ క్రూర రావణుని సంహారము కొరకే ఇచ్చటికి వచ్చి మిమ్ము శరణు పొందుచున్నాము. ఓ శత్రుభయంకర, ఓ మహావిష్ణు, మా అందరికిని నీవే దిక్కు. కావున దేవతలకు శత్రువులైన రాక్షసులను వధించుటకై మానవుడవై అవతరించుటకు సంకల్పింపుము. ఏవ ముక్తస్తు దేవేష్ విష్ణుస్త్రిదశ పుంగవ పితామహ పురోగాం స్తాన్ సర్వలోక నమస్కృతః అబ్రవీత్ త్రిదశాన్ సర్వాన్ సమేతాన్ ధర్మ సంహితాన్. బ్రహ్మాది దేవతలు ఇట్లు ప్రార్థింపగా సకలలోకారాధ్యుడు దేవదేవుడు అయిన ఆ శ్రీ మహావిష్ణువు తనను శరణుజొచ్చిన ఆ బ్రహ్మాది దేవతలందరితో ఇట్లు నుడివెను. భయం త్యజత భద్రం వో హితార్థం యుధి రావణం. సపుత్రపౌత్రం సామాత్యం సమిత్ర జ్ఞాతి బాంధవం. హత్వా క్రూరం దురాత్మానం దేవర్షీణాం భయావహం. దశవర్ష సహస్రాణి దశవర్షశతాని చ వత్స్యామి మానుషే లోకే పాలయన్ పృథివీమిమాం. భయమును వీడుడు, మీకు భద్రత చేకూరును. క్రూరుడు, దురాత్ముడు, దేవర్షులను బాధించుచున్నవాడు అగు రావణుని, అతని పుత్రులను, పౌత్రులను, అమాత్యులను, బంధువులను, మిత్రులను, జ్ఞాతులను అందరినీ లోకహితార్థమై యుద్ధమున హతమార్చి తీరెదను. పిమ్మట పదునొకండు వేల సంవత్సరముల కాలము ఈ మానవలోకమున నివసించి ఈ భూమండలమును పరిపాలించెదను. ఏవం దత్వా వరం దేవో దేవానాం విష్ణురాత్మవాన్ మానుషే చింతయామాస జన్మభూమిం ఆధాత్మనః.
అని సకల ప్రాణులకును ఆధారమైన దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు దేవతలకు వరమును అనుగ్రహించి మానవ లోకమున తాను అవతరింపదగు స్థానమును గూర్చి ఆలోచించెను. తతః పద్మపలాసాక్షః కృత్వాత్మానం చతుర్విధం పితరం రోచయామాస తదా దశరథం నృపం. పిమ్మట ఆ రాజీవలోచనుడు తాను దశరథ మహారాజునకు నాలుగు రూపములలో పుత్రులుగా జన్మించుటకు సంకల్పించెను. తదా దేవర్షి గంధర్వ సరుద్రాః సాప్సరోగణాః స్తుతిభిర్దివ్యరూపాభి తుష్టువుర్మధుసూదనం. బ్రహ్మరుద్రాది దేవతలు, ఋషులు, గంధర్వులు, అప్సరసలు దివ్యస్తుతులతో ఆ శ్రీ మహావిష్ణువును స్తుతించిరి. తమ్ముద్దతం రావణముగ్రతేజసం ప్రవృద్ధదర్పం త్రిదశేశ్వరద్విషం విరావణం సాధూ తపస్వికంటకం తపస్వినాముద్ధర తం భయావహం. ఆ రావణుడు సహజముగనే గర్వితుడు, వరప్రభావముచే కన్నుమిన్నుగానక యున్నవాడు, ధర్మవిరుద్ధముగా ప్రతాపమును చూపువాడు, దేవేంద్రునకు శత్రువు, లోకములను బాధించువాడు, సత్పురుషులను మునులను హింసించువాడు, తాపసులకు భయంకరుడు. అట్టి దుష్టుని సంహరింపుము. తమేవ హత్వా సబలం సబాంధవం విరావణం రావణముగ్ర పౌరుషం స్వర్లోకమాగచ్చ గతజ్వరశ్చిరం సురేంద్రగుప్తం గతదోషకల్మషం. క్రూర రాక్షసుడైన ఆ రావణుని, అతని బంధుమిత్రులను, సైన్యములను, పరివారములను తుదముట్టించి ఆర్తుల వెతలను బాపుము. పిదప ఓ దేవదేవా, మా బోటివారికి అందరానిదియు రాగద్వేషములకు తావులేనిదియు అయిన వైకుంఠమునకు చేరుము. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే పంచదశ సర్గః. వాల్మీకిమహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు పదునైదవ సర్గము సమాప్తము.